sakshi ganapathi ఆలయం శ్రీశైలం. మనం శ్రీశైలానికి వెళ్ళే దారిలో ఎడమ వైపున రోడ్డు పక్కనే ఈ sakshi ganapathi ఆలయం ఉంటుంది. చూడడానికి పెద్ద షెడ్డులో ఈ sakshi ganapathi దేవాలయం ఉంది. అయితే మనం శ్రీశైలం వెళ్ళగానే మనకు కైలాస ప్రాప్తి లభించదు అట. శ్రీశైలం వెళ్ళామని మనకు ఒకరు సాక్ష్యం చెప్పాలట. ఆ దేవుడే ఈ sakshi ganapathi అట. ఈ sakshi ganapathi సాక్ష్యం ఉంటేనే మనకు కైలాస ప్రాప్తికి అనుమతి లభిస్తుంది. కాబట్టి శ్రీశైలం వెళ్ళి ఆ పరమశివుని దర్శించుకున్న తర్వాత తిరుగుదారిలో సాక్షి గణపతిని దర్శించుకోండి. ఇది చాలా ముఖ్యం. ఒకవేళ మీరు తిరుగు ప్రయాణంలో అదే దారిలో రానట్లయితే వెళ్ళేటప్పుడు ఆ గణపతికి చెప్పి వెళ్ళండి. ఇక్కడ ఉన్న గణపతి విగ్రహాన్ని చూస్తూ ఉంటే గణపతి మనం శ్రీశైలంకి వచ్చిన సాక్ష్యాన్ని లిఖిస్తున్నట్లుగా ఉంటుంది. అందుకే ఈ గణపతిని sakshi ganapathi అంటారు.
Subscribe now and press the bell icon. Never miss an update.